Hello all, నేను మీ రచనా శృంగవరపు. Welcome to Federal Telangana. మీరు ఏదో కంపెనీలో పనిచేస్తున్నారు. ఆ కంపెనీ ఒక స్టేట్మెంట్ ఇష్యూ చేసింది. ఎటువంటి స్టేట్మెంట్ అంటే, మీరు ఈ కంపెనీలో ఉద్యోగం కొనసాగించాలంటే తప్పకుండా పెళ్లి చేసుకోవాలి అని. అప్పుడు మీరు ఎలా రియాక్ట్ అవుతారు? చాలా షాకింగ్ గా ఉంటుంది, సర్ప్రైజింగ్ గా ఉంటుంది కదా. మరి చైనాలో ఒక కంపెనీ అలాంటి పనే చేసింది. ఆ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఈ వీడియోలో మీకు నేను చెప్పబోతున్నాను. చైనాలో లిని అనే ప్రాంతంలో రెండు వేల ఒకటిలో షంటన్ కెమికల్ గ్రూప్ కంపెనీ అనేది ఒకటి స్థాపించారు. ఇప్పుడు అది టాప్ ఫిఫ్టీ కంపెనీలో ఒకటిగా ఉంది. దానిలో పన్నెండు వందల మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. లేటెస్ట్ గా ఏమైందంటే, ఆ కంపెనీ తన ఉద్యో తన ఉద్యోగుల్లో ఉన్నటువంటి అవివాహితుల్ని, విడాకులు తీసుకున్న వాళ్ళని టార్గెట్ చేసింది. ఎట్లా అంటే, వాళ్ళందరికీ తను అది ఇష్యూ ఆ కంపెనీ ఇష్యూ చేసినటువంటి నోటీసులు కానీ వార్నింగ్స్ కానీ ఎలా ఉన్నాయంటే, మీరు సెప్టెంబర్ లోపు వివాహం చేసుకోవాలి, ఈ వివాహం చేసుకోకపోతే మీరు ఉద్యోగం వదిలి వెళ్ళిపోవాల్సి వస్తుంది అని ఈ కంపెనీ ఆ ఉద్యోగులకి బహిరంగంగానే చెప్పింది. దాంతో పాటు ఇంకొన్ని ఏం చెప్పిందంటే, మార్చి లోపు మీరు స్వీయ విమర్శన పత్రం ఒకటి పంపించాలి కంపెనీకి, జూన్ లోపు మీ వైవాహిక స్థితిని మేము గమనిస్తాము, సెప్టెంబర్ లోపు మీరు ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి చేసుకోకపోతే మీరు ఉద్యోగం వదులుకోవాల్సి వస్తుంది అని చెప్పింది. దీని మీద ఆన్లైన్ లో చాలా విపరీతమైనటువంటి విమర్శలు నడిచాయి. ఒక వ్యక్తి ఒక వ్యక్తిగత స్వేచ్ఛ అయినటువంటి వివాహ విషయంలో ఒక కంపెనీ ఎలా జోక్యం చేసుకుంటుంది, ఇది రాజ్యాంగబద్ధం కాదు, రాజ్యాంగ వ్యతిరేకం కూడా అని చెప్పేసి చాలా మంది విపరీతంగా దీన్ని విమర్శించారు. అలాగే మిగిలిన కంపెనీలు కూడా ఈ కంపెనీ అధికారుల్ని మందలించారు. సో ఫైనల్ గా ఏమైందంటే, ఈ ఫిబ్రవరి పద్నాలుగున ఈ కంపెనీ ఆ ప్రకటనని వెనక్కి తీసుకుంది. సో మొత్తానికి అలా జరిగింది. ఒకవేళ ఇండియాలో ఇది జరిగితే ఎలా ఉంటుంది? ఎందుకంటే మొన్న ఈ మధ్య వరకు కూడా సీఏ ఇన్ఫోసిస్ సిఇఓ నారాయణమూర్తి గాని, ఎల్ఎన్టీ చైర్మన్ సుబ్రహ్మణ్యం గాని, వీళ్ళందరూ వర్కింగ్ అవర్స్ గురించి చేసిన కమెంట్సే చాలా వైరల్ అయ్యాయి. ఎందుకంటే అవన్నీ కూడా వ్యక్తిగత జీవితాన్ని ఆక్రమించేవి. ఇక దానికి తగ్గట్టు ఈ సోషల్ ఆబ్లిగేషన్ అయినటువంటి వైవాహిక స్థితి మీద కూడా ఈ కంపెనీల ఆధిపత్యం వస్తే అది ఊహించుకోవడానికే చాలా భయంకరంగా ఉంటుంది. మరి ఇటువంటి డెసిషన్స్ తో, ఇటువంటి కొత్త కొత్త ప్రతిపాదనలతో ఉద్యోగుల యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను హరించడానికి కంపెనీలు చేసే ప్రయత్నం గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్స్ లో తెలియజేయండి.